అందరికీ నమస్తే. మొక్కజొన్న పొత్తులతోటి వడలండి. మనం ఎప్పుడు ఇలాగ రెగ్యులర్గా కాకుండా కొంచెం గోబీ యాడ్ చేసి చేయండి, చాలా రుచిగా ఉంటాయి. మొక్కజొన్న పొత్తులు తీసుకొని అలాగే కొంచెం గోబీ తీసుకోండి. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లము, కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మిరియాలు ఇలా తీసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోండి. మనం ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మీకు మిక్సీ పట్టలేదు అనుకుంటే కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలాగ మనకి ఇలాగ ముద్ద కట్టేలాగా ఉండాలి. ఎక్కువ జోరు జోరుగా చేసుకుంటే వడలు అనేది టేస్ట్గా ఉండవు, వేయడానికి కూడా మనకి అన్నీ విరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఇలా కొంచెం గట్టిగా పట్టుకుంటేనే మనకు వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. చేతి కొంచెం మనకి వాటర్ అప్లై చేసేసుకొని ఇలాగ బాల్ లాగా చేసుకొని ఇలాగ ప్రెస్ చేసేసుకొని మనం చేతితో చేసేసుకోవచ్చు, ఎటువంటి కవర్ కూడా అవసరం లేదు. ఇలాగ చేసుకొని మంచి కాగే నూనెలో వేసుకోవడమే. ఇలాగనే అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. మనం ఇలాగ గోబీ కలిపి చేయడం వల్ల రుచి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే గోబీ ఫ్లేవర్ ఉంటుంది కదా, దానివల్ల మనకి ఈ వడలు కూడా చాలా రుచిగా ఉంటాయి. రెగ్యులర్గా మనం ప్లెయిన్గా చేసుకుంటాం కదా, అలా కాకుండా గోబీ ఫ్లేవర్ యాడ్ చేసామనుకోండి, అవి ఒక రకమైన డిఫరెంట్ టేస్టీగా ఉంటాయి. ఇలాగా స్లోగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని రోస్ట్ చేసుకోండి. ఎందుకంటే హై పెట్టేసామనుకోండి పైన లేయర్ మొత్తం తొందరగా రోస్ట్ అయిపోయి లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మనకి ఇంకొకటి క్రిస్పీ కావాలంటే కొంచెం ఎక్కువసేపు వేయించుకోండి. లేదు మామూలుగా మీడియం ఉండాలి అంటే మనం గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకుంటే సరిపోతుంది. అంటే కొంతమంది క్రిస్పీ తినడానికి ఇష్టపడతారు కదా, అలాంటి వారు ఇంకొంచెం సేపు రోస్ట్ చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. చూడండి, కలర్ అనేది మనకి నార్మల్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. నేను నార్మల్ గోల్డెన్ కలర్ రాగానే తీసేసాను. ఇవి మనం మామూలుగా పచ్చిమిర్చి, అల్లము అవన్నీ వేసాం కదా, మిరియాలు చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఎటువంటి పచ్చడి కానీ దాంతో ఏం నంచుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ తీసుకోవచ్చు. ఇవి టూ డేస్ వరకు నిల్వ ఉంటాయండి. మనము మన ట్రైన్ జర్నీ కూడా యూజ్ చేసుకోవచ్చు ఇవి. చూడండి, ఈ కలర్ వచ్చినప్పుడు నేను తీసేసాను. మీకు ఒకవేళ ఇంకా కొంచెం క్రిస్పీ కావాలి అనుకుంటే ఇంకా కొంచెం కలర్ రానిచ్చుకుంటే ఇంకా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు కూడా లైట్గా క్రిస్పీగా ఉంటాయండి. చూడండి, వడలు అనేది రెడీ అయిపోయాయి. మొక్కజొన్న పొత్తుల వడలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ గిన నచ్చితే ఒక్క లైట్ లైక్ అయితే ఇవ్వండి. చూడండి, లోపల మంచిగా మెత్తగా, పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మనం కావాలంటే దీన్ని టమాటో సాస్తో కూడా తినొచ్చు. Thank you for watching. Please support my channel. Bye.